వారి కొరకు ప్రాయశ్చిత్తార్థము చేసేవాడు. ఎంతో జాగ్రత్తగా, ఎంతో కష్టపడి, ప్రయాసపడి భార్య పిల్లల కంటే నొప్పులు భరించి భర్త అయిన యోబు ఎంతో జాగ్రత్తగా పది మంది పిల్లలను పెంచుకుంటే వారి చనిపోతే ఇప్పుడు యోబుకి విచారం ఉండాలా వద్దా? యోబుకి విచారం ఉండద్దా? కానీ విచారం లేదు, బాధ లేదు, చింత లేదు, దిగులు లేదు. ఎందుకంటే ఎందుకంటే చదవండి ఆ మాట, చాలా అద్భుతంగా ఉండేది. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చాలా అద్భుతంగా ఉన్నది ఆ మాట.
నేను నా తల్లి గర్భంలో నుండి
చదువుతుంటేనే చదువుతుంటేనే చాలా అద్భుతంగా ఉండేది. చదవండి ఆ మాట.
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్తును.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరిగానే నేను మరలా తిరిగి అక్కడికి వెళ్తాను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక.
యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక.
గట్టిగా స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి ఈ మాట, ఎంత గొప్ప మాట.